బోయపాటి సీను బాలయ్య కాంబినేషన్లో akhanda two రాబోతుంది. సహజంగానే ఈ ప్రాజెక్టుపై అంచనాలు ఉన్నాయి. అయితే ఈ సీక్వెల్ ఓపెనింగ్స్ ఏ రేంజ్లో ఉండొచ్చు అనే చర్చ ఇప్పుడు మొదలైంది. సినిమా ఫలితం ఎలా ఉన్నా రిలీజ్ రోజు థియేటర్ల దగ్గర సందడి చేయడం ఫ్యాన్స్కి మంచి కిక్ లాంటిదని చెప్పవచ్చు. ఇక నందమూరి అభిమానుల హడావడి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఒకప్పుడు హిట్ ఫ్లాప్ల ప్రభావం ఓపెనింగ్స్ మీద గట్టిగానే పడేది. కానీ ఈ మధ్యకాలంలో బాలకృష్ణ సినిమాల ఓపెనింగ్స్ గమనిస్తే ఆ గ్రాఫ్ క్రమంగా మారుతూ వస్తుంది. కంటెంట్తో సంబంధం లేకుండా మొదటి రోజు భారీ వసూళ్లను రాబట్టడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా అఖండ తర్వాత ఆయన మార్కెట్ స్థాయి పెరిగిందనేది వాస్తవం. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు బోయపాటి సీను బాలయ్య కాంబినేషన్లో akhanda two రాబోతుంది. సహజంగానే ఈ ప్రాజెక్టుపై అంచనాలు ఉన్నాయి. అయితే ఈ సీక్వెల్ ఓపెనింగ్స్ ఏ రేంజ్లో ఉండొచ్చు అనే చర్చ ఇప్పుడు మొదలైంది. గత చిత్రాల ట్రాక్ రికార్డ్ చూస్తే ఒక ఆసక్తికరమైన ప్యాటర్న్ కనిపిస్తుంది. సంక్రాంతి పోటీలో విడుదలైన సినిమాలు కూడా చెప్పుకోదగ్గ స్థాయిలోనే షేర్ రాబట్టాయి. ముఖ్యంగా రీసెంట్గా వచ్చిన డాకు మహారాజ్, అంతకు ముందు వచ్చిన వీరసింహారెడ్డి సినిమాలు పోటీలో ఉండి కూడా మంచి ఓపెనింగ్స్ సాధించాయి. ఇవన్నీ సోషల్ మీడియాలో, ట్రేడ్ వర్గాల్లో ప్రచారంలో ఉన్న అంచనాల లెక్కల మాత్రమే. ఇక సినిమా సినిమాకు పెరుగుతున్న మార్కెట్ రేంజ్ను ఇవి స్పష్టంగా చూపిస్తున్నాయి. గత కొన్నేళ్లుగా బాలకృష్ణ సినిమాలు మొదటి రోజు ఏపీ, తెలంగాణ షేర్లు అంచనా వివరాలు ఇలా ఉన్నాయి. డాకు మహారాజ్ ఇరవై ఐదు పాయింట్ ఏడు రెండు కోట్లు, వీరసింహారెడ్డి ఇరవై ఐదు పాయింట్ మూడు ఐదు కోట్లు, అఖండ పదిహేను పాయింట్ మూడు తొమ్మిది కోట్లు, భగవంత్ కేసరి పద్నాలుగు పాయింట్ మూడు ఆరు కోట్లు, ఎన్టీఆర్ కథానాయకుడు ఏడు పాయింట్ ఆరు కోట్లు, రూలర్ నాలుగు పాయింట్ రెండు ఐదు కోట్లు, ఎన్టీఆర్ మహానాయకుడు రెండు పాయింట్ ఒకటి రెండు కోట్లు. ఈ లిస్ట్ గమనిస్తే రూలర్, ఎన్టీఆర్ బయోపిక్ సమయంలో సింగిల్ డిజిట్కే పరిమితమైన ఓపెనింగ్స్ అఖండ తర్వాత డబుల్ డిజిట్కు చేరాయి. అక్కడి నుంచి వీరసింహారెడ్డి, డాకు మహారాజ్ సినిమాలతో ఏకంగా ఇరవై ఐదు కోట్ల మార్కును టచ్ చేశాయి. అంటే కేవలం కొన్ని ఏళ్లలోనే ఓపెనింగ్స్ లెక్కలు పెరిగిందని అర్థమవుతుంది. మాస్ ఆడియన్స్లో ఆయనకున్న పట్టు దీనికి ప్రధాన కారణమని చెప్పవచ్చు. ఇప్పుడు రాబోయే akhanda two మీద ఉన్న క్రేజ్ దృష్ట్యా ఈ నెంబర్స్ ఇంకా పెరిగే అవకాశం ఉంది. సీక్వెల్ అడ్వాంటేజ్తో పాటు బోయపాటి బ్రాండ్ కూడా తోడవుతుంది కాబట్టి ముప్పై కోట్ల మార్క్ను టచ్ చేసినా ఆశ్చర్యం లేదని విశ్లేషకులు భావిస్తున్నారు. మరి ఈసారి బాక్సాఫీస్ దగ్గర బాలయ్య ఏ నెంబర్ దగ్గర ఆగుతారో, రికార్డులు ఎలా ఉంటాయో చూడాలి. నందమూరి బాలకృష్ణ బోయపాటి సీను కాంబినేషన్ అనగానే మాస్ డైలాగులు, భారీ యాక్షన్ సీక్వెన్స్లే గుర్తొస్తాయి. కానీ అఖండ సిరీస్లో మాత్రం డివైన్ టచ్ ప్రధానంగా ఉంటుంది. ఇప్పుడు సీక్వెల్ నుంచి వచ్చిన ఒక పాట కూడా అదే దారిలో సాగింది. akhanda 2 thandavam నుంచి హైందవం అనే లిరికల్ వీడియో బయటకు వచ్చింది.
ఫస్ట్ పార్ట్లోని భమ్ అఖండ రేంజ్లోనే ఇది కూడా కథలోని సోల్ని పరిచయం చేసేలా ఉంది. ఈ పాట పూర్తిగా ఆధ్యాత్మిక భావంతో ఉంది. పురాతన ఆలయ ప్రాంగణంలో అమ్మాయిలు పాడుతుంటే బ్యాక్గ్రౌండ్లో అఖండ రూపంలో ఉన్న బాలకృష్ణ నడుచుకుంటూ రావడం వీడియోలో ప్రధానంగా కనిపిస్తుంది. తమన్ మ్యూజిక్ అనగానే హెవీ బీట్స్ ఉంటాయని ఆశించే వారికి ఇది కొంచెం కొత్తగా క్లాసికల్గా అనిపిస్తుంది. పూర్తిగా శాస్త్రీయ సంగీత ధోరణిలో మెలోడియస్గా ఈ పాటను కంపోజ్ చేశారు తమన్. సర్వేపల్లి సిస్టర్స్ ఈ పాటను ఆలపించారు. వారి గొంతులో ఉన్న స్పష్టత, సాంప్రదాయబద్ధమైన గానం పాటకు ప్రధాన బలం. నాగగురునాథ శర్మ రాసిన సాహిత్యం సంస్కృత పదాలతో నిండి ఉండి వినడానికి పవర్ఫుల్గా ఉంది. సనాతన ధర్మం, ప్రకృతి, శివుడి తత్వాన్ని వర్ణించేలా లిరిక్స్ ఉన్నాయి. విజువల్స్లో బాలయ్య చాలా సీరియస్గా శివుడి ఆజ్ఞను ఆచరించే అఘోరా పాత్రలో కనిపిస్తున్నారు. చేతిలో త్రిశూలం, మెడలో రుద్రాక్షలతో కనిపించిన గెటప్ ఫస్ట్ పార్ట్ని గుర్తు చేస్తుంది. గ్రాఫిక్స్ వర్క్, టెంపుల్ సెట్టింగ్స్ వీడియోకు రిచ్ లుక్ ఇచ్చాయి. బోయపాటి మార్క్ ఎలివేషన్లు పెద్దగా లేకపోయినా అఖండ పాత్ర స్వభావం ఏమిటో చెప్పడానికి ఈ పాటను వాడుకున్నట్లు స్పష్టమవుతుంది. మొదటి భాగం విజయంలో తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కీలక పాత్ర పోషించింది. ఇప్పుడు ఈ సీక్వెల్కి కూడా మ్యూజిక్ ప్రధానం కానుంది. అయితే ఈ హైందవం పాటను ఇన్స్టంట్ చార్ట్ బస్టర్ అని చెప్పలేం, కానీ సినిమా సందర్భానికి తగ్గట్లుగా ఉండే సిచ్యువేషనల్ సాంగ్ లా ఉంది. Mass beats, high pitch songs కోసం చూసే ఫ్యాన్స్కు ఇది కొంచెం స్లోగానే అనిపించే అవకాశం ఉంది. మొత్తానికి ప్రమోషన్లను ఒక డివైన్ సాంగ్తో మరో లెవెల్కు తీసుకుని వెళ్లే ప్రయత్నం చేశారు టీం. డిసెంబర్ ఐదున సినిమా ప్రేక్షకులకు ముందుకు రానుంది. అప్పటి వరకు ఇలాంటి మరిన్ని అప్డేట్స్తో బజ్ క్రియేట్ చేయాలని చూస్తున్నారు సినిమా టీం.